హలో అండి, welcome back to my channel Smart Siva Telugu. ఈ వీడియోలో Nursery నుంచి Plants అయితే తీసుకొచ్చాను కదండి. ఇంకా వాటిని ఎప్పుడు నాటుకుందామన్నా సరే వర్షం మాత్రం వస్తూనే ఉందండి కంటిన్యూగా. లేదు అంటే నేను ఎప్పుడు మొక్కలు పెడదాం అనుకున్నప్పుడు అప్పుడు స్టార్ట్ అవుతుంది. ఇదిగో మీరు ఇప్పుడే చూసుంటారు, నేను తీసుకొని వచ్చేటప్పుడు వర్షం లేదు, అప్పుడు లైట్గా ఉంది. ఇంకా ఎప్పుడైతే తీసుకొచ్చానో ఫుల్ హెవీ అయిపోయిందండి. ఇంకా బాగా వర్షం తరిపించి తగ్గిపోయిన తర్వాత ఇంకా మొక్కలు పెట్టడం అయితే ఇక స్టార్ట్ చేశాను. తెలిసే ఉంటుంది, షార్ట్ వీడియోలో చెప్పాను ఏమేమి మొక్కలు తీసుకొచ్చానని చెప్పి. తైవాన్ లెమన్ అంటండి, అది లెమన్ బాగుంది. ఒక ఆల్రెడీ చెట్టుకి ఒక కాయ ఉన్నదే తీసుకుని వచ్చాను. నార్మల్ నిమ్మ టేస్టే ఉంది కానివ్వండి, ఇంకా దీని మీద కాస్త పులుపు ఎక్కువ ఉంది, బాగుంది. కాయ సైజ్ కూడా కొంచెం కొంచెం పెద్దగానే ఉంది. అండ్ నిమ్మకాయలు కూడా పెద్దగానే ఉంటే ఇది ఇంకా బాగుందండి, నాకైతే నచ్చింది. సో అదైతే తీసుకున్నా. ఇంకా బార్బెడోస్ చెరీ ఒకటి తీసుకున్నాను కానివ్వండి, అది సీజనల్గా అంటే ఎక్కువ రెగ్యులర్గా ఉంటుందని అన్నారు కాబట్టి అది ఒకటి తీసుకున్నా. మనకి ఏంటంటే Plants వెదర్ని బట్టి కూడా ఉంటుంది కదా, మన క్లైమేట్కి బ్రతికే మొక్కలు దాన్ని బట్టి కూడా బ్రతకడం పోవడం అనేది కూడా ఉంటుంది కదా. సో అసలు నేను చూశానండి, మ్యాక్సిమం బార్బడోస్ చెర్రీ టెర్రస్ మీద కూడా పెంచుతున్నారు. సో నాకైతే నచ్చింది, స్వీట్ చెర్రీ బాగుందని అంటున్నారు కాబట్టి నేను తీసుకున్నాను. ఇంకా మనకేంటంటేనండి, ఏదన్నా మొక్క గ్రౌండ్లో పెట్టుకుని మట్టిలో నేల మీద పెట్టేదానికన్నా టెర్రస్ మీద పెట్టుకుంటే ఇంకా దానికి ఎక్కువ కేరింగ్, ఎక్కువ పోషకాలు ఇవ్వడం అనేది చూసుకుంటూ ఉండాలి రెగ్యులర్గా. మనకి ఏంటంటే కాస్త భూమిలో పెట్టుకున్న మొక్క ఏంటంటే మనం కొంచెం లేటుగా పోషకాలు ఇచ్చుకున్నా సరే అది భూమిలో ఉన్న బలాన్ని తీసుకుంటుంది. అలానే కాస్త ఎర్త్ వామ్స్ కూడా మనకి వానపాములు ఎక్కువగానే తిరుగుతూ ఉంటాయి మా మట్టిలో అయితే. కాబట్టి నేను నా ప్లాంట్స్కి వచ్చేసరికి అంత ఓవర్ కేరింగ్ అయితే నేనేం తీసుకోనండి. ఎప్పుడన్నా లాస్ట్ ఇయర్ ఒకసారి యాపిల్ బేరు ఇవి తీసుకొచ్చాము. సో అప్పుడేంటంటే ఒకసారేమో పశువుల ఎరువు అయితే ఇచ్చాను అంతే. ఇంకా అంతకు మించి నేను ఎక్కువ ఎరువులు కూడా వేయనండి. ఎప్పుడన్నా కిచెన్ వేస్ట్ ఉంటుంది కదా, అంటే కూరగాయల తొక్కలని, కొంచెం అరటిపళ్ళు మాగిపోయినా అవైతే వేస్తూ ఉంటా. కరివేపాకు అయితే కాస్త కంపల్సరీ పుల్లటి మజ్జిగ అయితే వేస్తూ ఉంటానండి. కరివేపాకు అసలు మా గార్డెన్లో లేకముందు ఎన్నిసార్లు తీసుకొచ్చి పెట్టినా బ్రతకలేదండి. దానంతటా అదే పడి మొలిచిన మొక్కకి కాస్త పుల్లటి మజ్జిగ అయితే వేసి కొంచెం ఎక్కువ హైట్ అయితే పెంచగలిగాను. మెయిన్ దానికి ఏంటంటే పుల్లటి మజ్జిగ కరివేపాకు అంటే. ఇంకా రోజ్ Plants కూడా తీసుకొచ్చాను. రోజ్ Plants మ్యాక్సిమం గ్రౌండ్ అయినా అండి ఒక 2 years ఉంటున్నాయేమో అంతే మొక్కలు. ఇంకెప్పటికప్పుడు కొత్త మొక్కలు తీసుకోవాల్సి వస్తుంది. దాంతోపాటు చక్కెరకేళి మొక్క అయితే తీసుకున్నాను. ఈ అరటికి సంబంధించిన మొక్కలు ఏంటంటే మనం మార్నింగ్ టైం లేవంగానే చూడకూడదు అని అయితే అంటున్నారండి. మీలో ఎంతమంది ఈ సెంటిమెంట్ని నమ్ముతారు? నేనైతే అసలు మొక్కల విషయంలో ఇలాంటి సెంటిమెంట్స్ అసలు పట్టించుకోనండి. ఎవరైనా చెప్పినా నేను విన్ను. కాకపోతే ఏంటంటే మరీ ఎదురుగా కాకపోయినా కాస్త పక్కకైనా పెడదాం, మనం నమ్మకపోయినా మన ఇంట్లో వాళ్ళు నమ్ముతారు కదా అని చెప్పి అయినా చక్కెరకేళి ప్లాంట్ అయితే తీసుకొచ్చానండి. ఇంకా అంతకుముందు కూర అరటిపండు ఉండేది, అదైతే నరికేసారి ఇలాగే ఉండకూడదని చెప్పి తీసేసాము. ఇంకా నమ్మేవాళ్ళు నమ్మకాలు, నమ్మనోళ్ళు నమ్మరు కదా. మీరు నమ్ముతారా లేదా నాకైతే కామెంట్ చేయండి. ఇంక ఇది అండి ఇవాళ వీడియో. మొక్కలైతే అన్నీ పెట్టేసుకున్నాను. ఇంకా చక్కెరకేళి చామంతి మొక్క మాత్రం ఆలోచిస్తున్నా, అది కూడా ఎక్కడో చోట చూసి పెడతాను. ఇంకా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా గార్డెన్లో మొక్కలు పెట్టాలంటే ఎక్కడ సన్లైట్ తగులుతుందా చూసుకుని అయితే మనం అయితే పెట్టుకోవాలి కదా. ఎక్కడ పడితే అక్కడ పెడితే లైట్ పడకపోయినా అదొక ప్రాబ్లం అనమాట. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరో వీడియోతో మీ ముందు ఉంటాను. Thank you.